Welcome our YouTube channel friends. చూడండి, అంగళ్ళ సంతకు వచ్చేసినాము ఈ వారము. భలే ఉన్నాయి స్వామి పోతులు అయితే. అడిగి చూద్దాము ధరలు ఏం చెప్తాండారు అని. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ గుర్రం ఉన్నట్లుంది, ఇది ఒంటి ఉన్నట్లుంది, ఇది మామూలుగా అయితే లేదు. అడిగి చూద్దాము ఏం చెప్తాండారని. క్యా బోల్ రही భయ్యా? एक लाख बीस हजार रहा है। ऊँट है सका है ना ये? हाँ? बाजार में पूरा तुम्हारा हाइट दिखते हैं पूरे, माशाल्लाह एकदम భారీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవన్నీ ఒంటెలు ఉన్నట్లే ఉన్నాయి. దూరానికి చూస్తే ఒంటెల మాదిరి కనిపిస్తాయి మీకు. చూడండి, చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడ ఉన్నాయి ఇవి. అడిగి చూద్దాం ఏం చెప్తుంటారు అని. క్యా బోల్ రही భయ్యా ये? ఏక్ బీస్ ఏక్ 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 లాక్ బీస్ హజార్. ఒక్కొక్కటి ఒక లక్ష ఇరవై వేలు. చూడండి, ఒంటెలు ఉన్నట్లే ఉన్నాయి. यूट्यूब चैनल देखते ही तुम्हारा दिख रही दूर को कोई दिख रही। माशाल्लाह बहुत जबरदस्त है भाई. సంత మొత్తం ఈడ ఉంది చూడండి. ఈ మూడే హైలైట్గా ఉన్నాయి సంతలో, చాలా హైలైట్ ఇవి. చూడండి చూడండి ఎద్దులు ఉన్నట్లే ఉన్నాయి చూడండి. ఒకటి ఒక లక్ష ఇరవై వేలు, ఒక్కొక్కటి డెబ్బై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి అంగళ్ళ సంతలో. చూడండి ఫ్రెండ్, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇది కర్ణాటక బ్రీడ్, ఇది అయితే ఇక్కడిది కాదు. ఇది అడిగి చూద్దాం ఏం చెప్తాడవునా.
డెబ్బై ఐదు అని చెప్పినాను. డెబ్బై ఐదు
డెబ్బై ఐదు. ఎన్ని కేజీలు రావచ్చా?
డెబ్బై ఎనిమిది వస్తుంది పక్కా.
డెబ్బై ఎనిమిది పక్కా వస్తుందా? అరేవా భలే ఉంది. ఏది బ్రీడ్ ఇది?
ఇది రాంపూరి బ్రీడ్.
రాంపూరి బ్రీడ్ అండి. ఇవి చిలకమూతి, ఇవి భలే ఉంటాయి ఇవి. అంటే చూడండి ఫ్రెండ్స్, పొట్టాలు అయితే భలే జబర్దస్త్గా ఉంది. చూడండి ఎట్లా షోక్ చేసుకుని వచ్చినారా ఫ్రెండ్స్. ఇంకా మామూలు సంత అయితే రోడ్ అంతా నిండిపోయింది, ఎక్కడా ప్లేస్ అయితే లేదు. ఒక రేంజ్లో ఉన్నాయి. ప్రతి ఒక్కటి అడిగి చూసి ప్రతి ఒక్కటి రేట్లు అడిగి తెలుసుకుందాము. చూడండి ఇక్కడ ఉన్నాయి, భలే ఉన్నాయి మేక పోతులు అన్నీ హైట్. చూడండి ఇవి హైట్ భలే ఉన్నాయి. అడిగి చూసాం ఏం చెప్తా ఉండాలి అన్న. ఒక ఐదు ఉన్నాయి బా, భలే ఉన్నాయి పా హైట్ అయితే ఇవి. చూసాం ఏం చెప్తున్నాడు అని. బ్రో ఏం చెప్తా ఒక్కొక్కటి? యాభై ఐదు. ఎన్ని కేజీలు రావచ్చు ఇది? అరవై ఐదు వస్తుందా? వస్తుందిలే, హైట్ అట్లుంది కదా అది. ఏం హైట్లు భలే ఉన్నాయి పా. బాబా బాబా. ఇది చూడండి ఫ్రెండ్స్, మేకపోతే అయితే హైట్ లెంత్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. సిక్స్టీ ఫైవ్ కేజీస్ రావచ్చు అని చెప్తున్నారు. బ్రహ్మాండంగా ఉన్నాయి పోతులు అయితే ఇవి.
ఉం?
బీస్ పచ్చే.
ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఎన్ని కేజీలు వస్తుంది?
ముప్పై వస్తుంది.
ముప్పై వస్తుందా? ఫ్రెండ్స్ ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. చూడండి ఇక్కడ ఒక పొటేలు ఉంది, భలే ఉంది. అడిగి చూద్దాం ఏం చెప్తాండారని. ఏం చెప్తాండవునా ఫ్రెండ్స్? భలే జోష్లో ఉంది ఇది. ఇసిపెడితే కనుక కుమ్మి పారేస్తుంది, అట్లుంది ఇది. మామూలుగా లేదు పా. ఏం చెప్తాండవునా?
ఇరవై ఐదు చెప్పినా.
ఇరవై ఐదు. చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఐదు వేలు చెప్పినారు. భలే ఉండదు ఇది. ఎన్ని కేజీలు రావచ్చా? ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది కేజీలు రావచ్చు అంట ఫ్రెండ్స్. భలే ఉంది. చూడండి జీవాలు అయితే భారీగా వచ్చినాయి, లోపల ఉన్నాయి, ఇంకా అడిగి చూసాము. పోతులు భలే వచ్చినాయి పోతులు ఈ వారం అయితే. పోతులే హైలైట్గా ఉన్నాయి. రెండు పోతులు ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి. అంటే ఇక్కడ ఒకటి ఉంది, భలే ఉంది సైజు. చూడండి ఫ్రెండ్స్, ముప్పై వేలు చెప్తున్నారు, భలే ఉంది ఇది. ఎన్ని పండ్ల మీద ఉంది ఇది? ఎన్ని పండ్ల మీద ఉంది?
రెండు.
రెండు పళ్ళ మీద ఉందా? రెండు పళ్ళ మీద ఉంది, బ్రహ్మాండంగా ఉంది. అంతేలే, రెండు పళ్ళ మీద ఉంది చూడండి ఫ్రెండ్స్. ఉడిపి ముప్పై కేజీలు పక్కా వస్తుంది, ముప్పై కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. భలే ఉంది. పొట్టేళ్ళు భారీ కనిపిస్తున్నాయి, కొనే వాళ్ళు తక్కువ కనిపిస్తున్నారు. చూద్దాం, మారితే కుమ్మి పారేస్తాయి పా. మొత్తం పెద్ద సైజులే, అన్ని పెద్ద సైజులే చూడండి. మీవేనా ఇవే? ఏం చెప్తాంటారు జత? జత డెబ్బై వేలు. జత డెబ్బై వేలు చెప్తాంటారు. పెద్ద సైజు పొటేళ్ళు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? డెబ్బై ఎనభై కేజీల. ఒక్కొక్కటి డెబ్బై నుండి ఎనభై కేజీల వరకు వచ్చేటి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పెద్ద సైజు పోతులు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? నాలుగు పళ్ళు. అన్నీ నాలుగు పళ్ళ మీద ఉన్నాయి, భారీగా ఉన్నాయి చూడండి. చూడండి పోతు ఇక్కడ ఉండే పెద్ద పెద్ద పోతులు అన్నీ పెద్ద సైజు పొటేళ్ళే వచ్చినాయి చూడండి, భలే ఉంది. ఇది బా చాలా బాగుంది చూడండి ఇది. ఏం చెప్తాడావా? ఎనభై వేల? ఎనభై వేలు చెప్తుంటారు. చాలా భారీగా ఉంది. ఎన్ని కేజీలు రావచ్చు? ఎన్ని కేజీలు వస్తుంది?
నలభై పైన వస్తుంది.
నలభై పైన, నలభై కేజీల పైన అంట ఫ్రెండ్స్. అబ్బా భలే ఉంది ఇది. చూడండి మొత్తం పొడుగుకి కట్టేసినాడు అన్న. వారం వారం వస్తాడు, మనం అన్న ప్రతి వారము తీస్తాం వీడియోలో. చూడండి అన్ని మంచి అందంగా ఉన్న పొటేళ్ళు చూడండి ఇవన్నీ. ఏ ఒక్కటి కూడా తక్కువగా లేదు, అన్నీ మెరిసిపోతాయి చూడండి. కొమ్ములు చూడండి ఎలా ఉందో. అన్న దగ్గర భలే ఉంటాయి, ప్రతి వారం వస్తారు అన్న. క్వాలిటీ పరంగా చాలా బాగా పెట్టింటారు చూడండి. జత ఎనభై వేలు ఫ్రెండ్స్. చాలా భారీ హెవీ సైజ్ పొటేళ్ళు. అబ్బాబ్బాబ్బా దుమ్ము దులుపు పారేస్తున్నాయి చూడండి. ఇవి అయితే చాలా అందంగా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉన్నాయి చూడండి. ఇవి చాలా అందంగా ఉన్నాయి చూడండి ఇవన్నీ.
ఆ పోతు భలే ఉంది పా. ఇక్కడ అడిగి చూద్దాం అన్న ఏం చెప్తాంటారు. అన్న ఏం చెప్తాండావు అన్న పోతు?
चालीस को दो हजार बोला भाई,
చాలీస్ పదో హజార్ బోలి ఇన్కి. కితనే కిలో ఆయా జానా?
चालीस किलो आते।
చాలీస్ కిలో ఆతా. నలభై కేజీలు రావచ్చు అని చెప్తాంటారు. భలే ఉంది పా పోతు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్ని. వైట్ వైట్ ప్యూర్ వైట్ చూడండి ఎట్లుందో. సొగ్గాడు ఫుల్ రెడీ అయి వచ్చినాడు చూడు సొగ్గాడు. ముప్పై రెండు వేలు వైట్ భలే ఉంది చూడండి.
పట్టుకో అక్కడ
చూడండి ఫ్రెండ్స్, నల్ల జుడిపి పొట్టేళ్ళు ఒక రేంజ్లో ఉంది చూడండి, భలే ఉంది ఇది జుడిపి బ్లాక్ పోతుంది చూడండి.
चालीस को दो बोला, चालीस को
నలభై రెండు వేలు. మటన్ పరంగా అయితే నలభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మాంసం పరంగా అయితే పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ ఈ వారం అయితే చాలా భారీగా వచ్చినాయి. ఈ చిన్న సైజుల నుండి పెద్ద సైజుల వరకు అన్ని భారీ భారీగా వచ్చినాయి. చూస్తుంటే ఇంకా కొంచెం చూద్దాం అనిపించేలా అయితే ఉన్నాయి. చాలా భారీగా అయితే ఉన్నాయి పొట్టేళ్ళు. ఇక్కడ కొన్ని ఉన్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు. జత తొంభై వేలు చెప్తున్నారు. బ్రహ్మాండంగా ఉన్నాయి పా, మామూలుగా లేవు. ఈయనగా యాభై కేజీలు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. భలే ఉంది పొట్టేలు అయితే మాత్రము, హెవీగా ఉంది చూడండి. స్టార్టింగ్లోనే ఉన్నారు అన్న. ఒక ఐదు ఉండొచ్చు, ఐదో నాలుగో ఉన్నాయి. భలే ఉన్నాయి పొట్టేళ్ళు ఈడ. అంతా సోగ్గాడు లేవు వీళ్ళు చూడు, అంత ఫుల్ సోగ్గాడు సంతలోనే. భలే ఉంది ఇదే, మామూలుగా లేదు. కొమ్మితే మాత్రం గులాబ్ జామున్లు అదిరిపోతాయి. పోయి వచ్చినప్పుడు కొంచెం దూరంగా నిలబడుకొని చూడండి. చూడండి ఇక్కడ మేకపోతు కూడా ఉంది, బాగుంది, హైట్గా ఉంది. ఏ చిన్న మేకపోతుల నుండి పెద్ద మేకపోతుల వరకు అన్నీ వచ్చినాయి. రేట్లు కూడా పర్వాలే, అంతేమి బీభత్సంగా అయితే రేట్లు చెప్పడంలే, బాగానే ఉన్నాయి. నా ఏం చెప్తాండవు పోతు? పోతు ఇరవై మూడు వేలు చెప్తాండారు, బాగుంది చూడండి. చూడండి వైట్ మేకపోతులు ఉన్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తాండారు. ఈ పక్క ఒకటి వైట్ మేక వైట్ మేకపోతుంది, ఈ పక్క ఒక పొటేలు ఉంది, బాగుంది. అడుగు ముప్పై ఎనిమిది వేలు అండి చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వైట్, తల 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 అని మెరిసిపోతాను చూడ నిర్మా. ఈ పక్క కూడా ఒకటి ఉంది, ఇదేం చెప్తాండారా ఆయన? ముప్పై ఐదు వేలు చెప్తాండారు, భలే ఉంది. ఓహోహో భారీగా ఉంది. ఇక్కడ చెవుల మేకలు ఉన్నాయి, భారీగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చెవుల మేకలు ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కలర్ కూడా చాక్లెట్ కలర్ భలే ఉన్నాయి చూడండి. రెండు ఉన్నాయి, రెండు బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. చాలా అందంగా కూడా ఉన్నాయి ఇవి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి. నా ఏం చెప్తాండవు నా జత?
నా జత డెబ్బై ఐదు చెప్పిన అన్న.
ఎట్లా డెబ్బై ఐదు చెప్పినావానా? ఎన్ని కేజీలు రావచ్చు ఇది? ఎన్ని కేజీలు రావచ్చు?
అది వచ్చి లైవ్ వెయిట్ నీకు అరవై కేజీల దాకా వస్తుంది, అరవై అరవై నాలుగు వస్తుంది నాకు.
అవును, అరవై నాలుగు కేజీల వరకు వచ్చే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది ఇదైతే, భలే ఉన్నాయి ఇవి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వారం సంత అయితే ఫుల్గా ఉంది, కిక్కిరిసిపోతుంది. చూడండి, జనాలతో ఇసుకేసినా రాలినట్లయితే ఉంది. జీవాలు కూడా భారీ సంఖ్యలో అయితే ఈ వారం వచ్చినాయి. ఇది లాస్ట్ ఈ వారం లాస్ట్ సంత కాబట్టి పండక్కి ఫుల్గా అయితే జనాలు వచ్చినారు. అదేవిధంగా జీవాలు కూడా వచ్చినాయి. రేట్లు కూడా పర్వాలేదు, మరీ అంతేం ఎక్కువ ఏం లేదు. చూడండి, జీవాలు మాత్రం చాలా సూపర్గా అయితే వచ్చినాయి. పెద్ద సైజులు ఉన్నాయి, భలే ఉన్నాయి. అడదాము ఏం చెప్తాండారని. చాలా భారీగా ఉన్నాయి. పక్క ఉన్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తా ఉండారు ఏమి అని. ఒక రెండు వైట్ ఉన్నాయి, ఈ పక్క ఒక అది అదేవిధంగా భారీ సైజు పొటేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తా ఉండవునా? ఏం చెప్తాండవా? ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు చెప్పినారు. ఎన్ని కేజీలు రావచ్చునా ఇది? ఇది ఇదే ఇది చెప్పు. ముప్పై ఐదు ఉంటుందా? ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. భలే ఉన్నాయి, వైట్ పొటేళ్ళు ఉన్నాయి, మేక ఉంది, చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అవి అయిపోయినాయి ఆల్రెడీ. ఒకటి ఒకటి నలభై ఐదు వేలు. బా, కొనుక్కొని ముగుదాళ్ళు కాళ్ళన్నీ ఈడ దొరికిపోతాయి, తీసుకొని వెళ్ళొచ్చు. మంచి మంచి ముగుదాళ్ళు, మంచి మంచి తాళ్ళు ఈడ దొరుకుతాయి చూడండి. ఇక్కడ కొన్ని మామూలు సైజులు ఉన్నాయి, చిన్నపాటి సైజులు, పెద్ద సైజులు కూడా ఇక్కడ ఉన్నాయి. అటువైపు అన్ని పెద్ద సైజులో ఉన్నాయి, ఇటువైపు చిన్నవి ఉన్నాయి మరియు పెద్దవి కూడా ఉన్నాయి. అడిగి చూ అడిగి చూద్దాం ఏం చెప్తా ఉన్నారు. రెండు బాగున్నాయి ఇవి. అడిగి చూద్దాం ఏం చెప్తా ఉన్నారు. ఏం చెప్తా ఉండవునా జత?
ఎంత
ఇరవై ఇరవై వేలు చెప్తా ఉన్నారు.
పెద్దది
బాగున్నాయి. ఏం ఎన్ని ఎన్ని కేజీలు రావచ్చు ఇది మాంసం పరంగా?
వస్తుంది, ఇరవై దానికి వస్తుంది, పంతొమ్మిది ఇరవై వస్తుంది.
పంతొమ్మిది ఇరవై కేజీలు వస్తుందా? పంతొమ్మిది నుండి ఇరవై కేజీలు రావచ్చు పా ఇది. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. అడుగు చూద్దాం ఏం చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒకటి భలే ఉంది. ఏం చెప్తా ఉండవునా?
ఇరవై ఐదు చెప్పినాను.
ఇరవై ఐదా? ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. భలే ఉంది పిల్ల. ఎన్ని కేజీలు రావచ్చునా?
ఎన్ని కేజీలు వస్తుంది నాకు తెలియదే.
చూడండి, ముప్పై కేజీలు రావచ్చు. పిల్ల అయితే భలే ఉంది ఇది. అంటే ఒక సాకుండే వాళ్ళకైతే చాలా బాగుంటుంది పిల్ల. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
పదకొండు ఉన్నాయి.
పదకొండు ఉన్నాయా? అంటే రేట్లు వాటి రేట్లు వేరేగా ఉంటాయి కదా.
ఒకటి రేటు
అవేం చెప్తా ఉండవునా జత?
జత ముప్పై నాలుగు వేలు.
జత ముప్పై నాలుగు వేలు. చూడండి ఫ్రెండ్స్, అటువైపు ఉండేటివి ముప్పై నాలుగు వేలు. ఇదైతే పేరు పెట్టేట్లే లేదు ఫ్రెండ్స్, భలే ఉంది ఇదే. బా, కోతులు కూడా ఉన్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తాండారని. నా ఏం చెప్తాండావు జత? ఏదన్నా కానీ జత
జత నలభై తొమ్మిది చెప్తున్నా.
జత నలభై తొమ్మిది వేలు.
ఇవి రెండు.
అదే అదే ఈ రెండు ఈ రెండు నలభై తొమ్మిది వేలు చెప్తా ఉన్నారు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? చూడండి ఫ్రెండ్స్, ముప్పై కేజీలు వస్తాయి. బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. చూడండి, దీన్ని ఈడ కట్టేసి పెట్టినారు, అయినా కూడా ఇది చూడండి భలే ఉంది. పెద్ద సైజు పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి చూడండి, ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తాండారని. సింహాలు ఉన్నట్లు ఉన్నాయి చూడండి పొట్టేళ్ళు.
ఇరవై ఆరా? ఇరవై ఆరు వేలు చెప్తాండారు. పోతేనా ఇదే? పోతు భలే ఉంది చూడండి. బాగుంటాయి ఫ్రెండ్స్ పోతే పోతులు అయితే భలే ఉన్నాయి. ఇది కూడా మీదేనా? ఇది మీదేనా? బాగుంది పోతు బాగుంది. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి.